సో మరి ఇప్పుడు క్రిస్టల్ ప్రదీప్ సార్ది కొన్ని పాయింట్స్ ఉన్నాయి, మొన్న ఆపేసుకున్నాం టైం అయిందని, అది ఒకసారి రీకలెక్ట్ చేసుకుందాం. సో మనం ప్రజెంట్లో హ్యాపీగా ఉంటే మన భవిష్యత్తులో కూడా మనం ఆనందంగా ఉంటాం. ప్రస్తుతంలో ఆనందంగా ఉంటే భవిష్యత్తులో కూడా ఆనందంగా ఉంటాం. ప్రజెంట్ డ్యూటీని మనం ఆత్మధర్మాన్ని సరిగ్గా నిర్వర్తించాలి. మన ఆత్మధర్మం ఏంటి అంటే రెండు ఉన్నాయి, స్వధర్మం, పరధర్మం. మన కోసం మనం చేసుకోవడం స్వధర్మం, ఇతరుల కోసం చేయడం పరధర్మం. మన కోసం మనం చేసుకోవడంలో ఫస్ట్ది ధ్యానం అయితే, రెండోది ఈ శారీరక అవసరాలు, శరీరానికి సరైన జాగ్రత్త తీసుకోవడం, సరైన శాకాహార భోజనం, తక్కువ మోతాదులో భోజనం, ఎక్కువ నీరు, కొంత ఎక్సర్సైజ్, బద్ధకంగా ఉండకపోవడం. సో ఇవన్నీ మన పట్ల మన ధర్మాలు. ధ్యానం చేయడము, శరీరానికి కావాల్సిన జాగ్రత్తలు తీసుకోవడం. మనము మన శరీరాన్ని సరిగ్గా ఉపయోగించుకోకపోతే సో మనకు రకరకాల ఇబ్బందులు రావచ్చు. సరిగ్గా ఉపయోగించుకోకపోయినా, ఎక్కువగా ఉపయోగించుకున్నా మనకి కాల్షియం డెఫిషియన్సీ వస్తుంది అని ఇక్కడ సార్ చెప్పారు. అంటే మన శరీరంలో ఎముకల్లో కాల్షియం తక్కువగా అవుతుంది. మనం వింటుంటాం ఎముకల్లో కాల్షియం తక్కువ ఉంది, ఈ మందులు వేసుకో, అది తిను, అది తాగు అని. సో ఎందుకు ఆ కంప్లైంట్ వింటాము అంటే మనం శరీరాన్ని సరిగ్గా ఉపయోగించుకోకపోతే. సో ఆత్మధర్మంలో రెండు వస్తాయని విన్నాం. ఒకటి స్వధర్మం, ధ్యానము, మన శరీరం గురించి కాపాడుకోవడం. రెండోది పరధర్మం. పరధర్మంలో ఫస్ట్ వచ్చేది మన కుటుంబం, మన కుటుంబపరమైన ధర్మం. మన కుటుంబానికి మనం కేర్ తీసుకోవడం, బాధ్యత తీసుకోవడం. ఎవరైతే స్వధర్మంలో పక్కా ఉంటారో వారు పరధర్మంలో పక్కగా ఇట్లే సాధించేస్తారు.
సో సార్ ఇంకొక మాట అక్కడ ఏం చెప్పారంటే వర్ణాశ్రమ ధర్మం. సో ఆరా కలర్ని బట్టి జనాన్ని డివైడ్ చేస్తారు. ఆరా కలర్ ఎలా అంటే వర్ణం అంటే కలర్, వర్ణాశ్రమం అంటే ఆత్మస్థితిని బట్టి కర్మలు తీసుకుంటారు, ఏం చేయాలి అని. ఆత్మ ఎదుగుదలను బట్టి ఆత్మ అలాంటి పనులు చూస్ చేసుకుంటుంది. సో ఇప్పుడు మనిషి జన్మలోనే ఏజ్కి తగ్గట్టు పనులు చేస్తారు. చిన్న పిల్లలైతే ఆడుకోవడము, యూత్కి వస్తే చదువుకోవడము, పెద్దవాళ్ళైతే ఉద్యోగాలు చేయడము, వృద్ధాప్యం వస్తే రిటైర్డ్ అవ్వడము. సో ఎలా అయితే ఇలా ఏజ్ తగ్గట్టు ఉందో పనులు, ఆత్మ ఎదుగుదలలో కూడా ఆత్మస్థితిని బట్టి కర్మలు అనేవి ఉంటాయి. ఎప్పుడంటే మన ధర్మాన్ని మనం కరెక్ట్గా చేస్తామో కర్మ అనేది ఉండదు. ఎప్పుడైతే సరిగ్గా చెయ్యమో అప్పుడే కర్మ అనేది మనం ఫేస్ అవుతాము. మరి మన ఇరుక్కున్న కర్మ ఎక్కడ ఉంటుంది అంటే మన ఎథరిక్ బాడీలో ఉంటుంది. మనం అదే కదా స్పిరిచువల్ రియాలిటీ వీడియోలో చూసాం. మన ప్రాణమయ శరీరములో అన్ని నాడుల్లో రెడ్ రెడ్గా ఉన్నాయి. ఎందుకు ఉంటాయంటే మనం చేసుకున్న కర్మలు అందులో బ్లాక్ అయి ఉంటాయి. సో ధ్యానం ద్వారా శక్తి, ఆ శక్తి వచ్చిన శక్తి అపరిశుద్ధంగా ఉన్న నాడుని శుభ్రం చేస్తుంది. ధర్మము మనము ముందు ఎపిసోడ్లో ఏం విన్నామంటే ధ్యానం ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా మన కర్మ క్లియర్ అవుతుంది, తొందరగా పాఠాలు నేర్చుకుంటాము అని విన్నాం. అదే ధర్మం ద్వారా కూడా మన కర్మ తొందరగా క్లీన్ అవుతుంది. అందుకే మరి అందరూ ఎలా ముందుకు సాగుతున్నారు ఆత్మజ్ఞానం లేకపోయినా జనాలు అంటే తమ ధర్మాన్ని సరిగ్గా నిర్వర్తిస్తున్న వాళ్ళు ఉంటారు. సో దానివల్ల వాళ్ళు ఆ ఆత్మకు అనుగుణంగా తృప్తిగా జీవిస్తూ ఉంటారు. సో మనం ధర్మపరంగా జీవిస్తే ఆటోమేటిక్గా కర్మ అనేది క్లియర్ అవుతూ పోతూ ఉంటుంది. సేవ ద్వారా అకౌంట్ క్లియర్ అవుతుంది. ధర్మం ద్వారా కర్మ తొందరగా శుద్ధం చేయబడుతుంది. సో ధ్యానము ద్వారా మన శరీరం పట్ల సరైన యాక్టివిటీ చేయడం ద్వారా మనం శరీరాన్ని గౌరవిస్తున్నాము. మరి ఈ క్రిస్టల్ అన్నది అయితే ధ్యానానికి ఒక పరికరం లాంటిది, మంచిది. సో ఇంకొక చక్కటి ప్రశ్న మరి ఆ ఎపిసోడ్లో అడిగారు, సార్ ఫ్రీ will ద్వారా మన డెస్టినీ మార్చుకోవాలి అన్నప్పుడు కర్మ పోస్ట్ పోన్ అవుతుందా లేదా నేర్చేసుకుంటామా? సో మన జీవితాన్ని మనమే శాసిస్తున్నాము, మనమే మార్చుకోగలము, మనం ఎలా ఆలోచిస్తే అలాగే జరుగుతుంది. సో ఇలా రాసుకొచ్చింటాము, ఇలా ఆలోచిద్దాము, రివర్స్గా ఆలోచిద్దాము, కొత్తగా ఆలోచిద్దాము, ఏదో ఒకటి మనము ఫ్రీ will మన ఇష్టం వచ్చినట్లు మార్చుకోవచ్చు అని అనుకుంటూ ఉంటాం. సో మరి మన జీవితాన్ని మనం మార్చుకుంటే అది కర్మ పోస్ట్ పోన్ అవ్వదా? కర్మ అనేది ఎందుకు ఉంటుంది? నేర్చుకోవడం కోసం కదా. మళ్ళీ నేర్చుకుంటారా పాఠాలు అటు ఇటు అయితే అంటే అప్పుడు కృష్ణ ప్రదీప్ సార్ ఏం చెప్పారంటే కర్మలో రెండు రకాలుగా ఉన్నాయి, దృఢ కర్మ, అదృఢ కర్మ. దృఢ కర్మ అంటే స్ట్రాంగ్ కర్మ. సో ఏదైతే కర్మని మనము ఇలాగే పోస్ట్ పోన్ చేస్తూ next next time next time అని పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తుంటామో ఎన్నో జన్మలుగా, అప్పుడు ఆ కర్మ ఈసారి వచ్చేది చాలా తీవ్రంగా ఉంటుంది. దాన్ని ఇంక పోస్ట్ పోన్ చేయలేము. ఎన్నో జన్మలుగా పోస్ట్ పోన్ చేస్తున్న కర్మ మనం అనుభవించకపోతే, పోస్ట్ పోన్ చేస్తూ ఉంటే అది మళ్ళీ తిరిగి వస్తూ ఉంటుంది. సో ఉదాహరణకి పుట్టుకతో వచ్చే రోగాలు ఉంటాయి, మనము అలాంటి వాళ్ళని చూస్తూ ఉంటాం, వీల్ చైర్లో ఉండే వాళ్ళని చూస్తూ ఉంటాం.
ఎప్పుడైతే కర్మ తీవ్రంగా ఉంటుందో అప్పుడు స్వేచ్ఛ అనేది తక్కువగా ఉంటుంది. మనము కర్మని మార్చుకోలేము. అదే అదృఢ కర్మ, స్ట్రాంగ్ కర్మ లేదు అన్నప్పుడు దాన్ని ఫ్రీ విల్తో మార్చుకోగలము, తగ్గించుకోగలము. ధ్యానము, సేవ వల్ల మన సఫరింగ్ని తగ్గించుకోగలము. ఇంకోటి ఇక్కడ చెప్పిన సార్ చెప్పిన ఇంపార్టెంట్ పాయింట్ ఏమంటే, మనకు స్వేచ్ఛ ఇవ్వడం ద్వారా పాఠాలు తక్కువగా నేర్చుకుంటాం. కష్టం వచ్చింది, కష్టాన్ని తగ్గించుకుంటాం, మార్చేసుకుంటాం. సో అలా చేయడం వలన పాఠాలు తక్కువగా నేర్చుకునే అవకాశం ఉంది. సో ఒకరికి ఇప్పుడు చిన్న ఏజ్లోనే ధ్యానంలోకి వచ్చింటారు. వాళ్ళు నేర్చుకునే పాఠము వేరే వాళ్ళు వాళ్ళని డామినేట్ చేయడము, ఇంకేదో ఇంకోదో అలా ఉంటుంది. సో ఇతరులు వాళ్ళకి డామినేట్ చేసే కర్మ ఉంటుంది. వాళ్ళు చిన్న వయసులోనే ధ్యానంకు రావడం వలన పరిస్థితిని సరిగ్గా హ్యాండిల్ చేసుకుని సరిగ్గా పాఠం నేర్చేసుకుంటే బాస్ ద్వారా, సో ధ్యానము, పుస్తకాలు చదవడం, సజ్జన సాంగత్యం ద్వారా ఆ పరిస్థితిని సరిగ్గా హ్యాండిల్ చేయడం, అంటే ఇతరులు మనపై ఆధిపత్యం చేస్తున్నప్పుడు మనం ఎలా హ్యాండిల్ చేయడం అనేది మనం తెలుసుకుంటే మన అక్కడ స్వేచ్ఛ అనేది మారుతుంది, మన లైఫ్ అనేది మారుతుంది. సో పెళ్ళైన తర్వాత అనుభవించే పాఠాన్ని మనం పెళ్లి ముందు ఈ జ్ఞానం ద్వారా నేర్చుకోవడం ద్వారా మనం అక్కడ జీవితాన్ని మార్చుకుంటున్నాము. సో ఇక్కడ ఇంకో పాయింట్ ఏమంటే, స్వేచ్ఛ అన్నది ఆత్మజ్ఞానం, ఆత్మశక్తి ఉన్న వాళ్ళే ఉపయోగించుకోగలరు, అందరికీ సాధ్యం కాదు. ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది, కానీ అందరూ దాన్ని ఉపయోగించలేరు. మరి ఎవరు ఉపయోగించుకోగలరు అంటే కేవలం యోగులు. ధ్యానం లేదు, యోగత్వం లేదు అంటే స్వేచ్ఛని, జీవితాన్ని మార్చుకునే స్వేచ్ఛ అనేది ఉండదు. కర్మ సెటిల్మెంట్ చేసుకోవాలంటే ప్రాపంచిక సేవ 2 పాయింట్లు అయితే ఆధ్యాత్మిక సేవ 3 పాయింట్లు. ప్రాపంచిక సేవ అంటే మనము ఉన్నవాడు లేని వాడికి ఇవ్వడం ఏదైనా.
సో ఇక్కడ హైలైట్ పాయింట్ ఏమంటే, మనకు ఏ సేవ చేస్తే తృప్తిగా ఉంటుందో ఆ సేవ మనం చెయ్యాలి. కొందరికి మదర్ తెరెసాలాగా సేవ చేయడం ఇష్టం, కొందరికి ఆహారం పెట్టడం ఇష్టం, కొందరికి పేదవాళ్ళని చూసుకోవడం ఇష్టం, వాళ్ళ పిల్లలకి చదివించడం ఇష్టం. ఏ సేవ చేస్తే మనకు తృప్తిగా ఉంటుందో అది మనం చెయ్యాలి. Okay friends.